భూ రికార్డులను కంప్యూటరీకరణ కోసం, పారదర్శకమైన పరిపాలన కోసం గత సర్కారు Dharani పోర్టల్ను తీసుకువచ్చింది. కానీ దీని ఆచరణలో చాలా ఇబ్బందులు తలెత్తాయి. ఈ నేపథ్యంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో Dharani పోర్టల్ను రద్దు చేస్తామని, దాని స్థానంలో మెరుగైన మరో వ్యవస్థను తీసుకొస్తామని హామీ ఇచ్చింది. ప్రభుత్వం ఏర్పడగానే దీనిపై అధ్యయనానికి కమిటీని కూడా వేసింది. నాలుగు సార్లు సమావేశమైన ఈ కమిటీ dharani portal అమలులో అనేక లోపాలు ఉన్నట్టు గుర్తించింది. సచివాలయంలో ఐదు జిల్లాల కలెక్టర్లతో సుదీర్ఘంగా సమావేశమై చర్చలు జరిపింది. అన్ని జిల్లాల కలెక్టర్లు సైతం చాలా లోపాలను తమ దృష్టికి తెచ్చారని కమిటీ పేర్కొంది. రాష్ట్రంలో భూ సమస్యలను పరిష్కరించాలంటే ధరణి సాఫ్ట్వేర్ను మార్చితే సరిపోదని, చట్టాలను సైతం మార్చాల్సిన అవసరం ఉందని కమిటీ ప్రాథమికంగా అభిప్రాయపడింది. ఈ వ్యవస్థ సామాన్య ప్రజలకు ప్రయోజనం చేకూర్చేట్టు లేదని వ్యాఖ్యానించింది. సిద్దిపేట, వరంగల్, రంగారెడ్డి, నిజామాబాద్, ఖమ్మం జిల్లాల కలెక్టర్లతో సమావేశమైన కమిటీ సభ్యులు dharani portal సవరణ మార్గదర్శకాలు, చట్టబద్ధత లేకపోవడంపై ప్రశ్నలు అడిగారు. కమిటీ సూచన మేరకు ఏడు అంశాలపై కలెక్టర్లు వివరాలను అందించారు. dharani portal నిర్వహణ సంస్థ టెర్రాసిస్ ప్రతినిధులతోనూ సుదీర్ఘంగా కమిటీ చర్చించింది. ధరణి సాఫ్ట్వేర్కు సంబంధించి మాడ్యూల్స్ ఎలా పనిచేస్తున్నాయి, దరఖాస్తు నుంచి పరిష్కారం వరకు ఏ ఏ దశల్లో సాఫ్ట్వేర్ ఎలా పనిచేస్తుంది, అసలు ఎందుకు ఈ పోర్టల్ ఇంత పెద్ద సమస్యగా మారింది అనే అంశాలపైన లోతుగా ఆరా తీశారు. సాఫ్ట్వేర్లో మరిన్ని మాడ్యూల్స్ అవసరమని, దరఖాస్తు నుంచి పరిష్కారం వరకు అంతా ఆన్లైన్లోనే ఉండాలని భావిస్తున్నట్టు సమాచారం. చట్టం తెచ్చినప్పటికీ అధికారులకు ఎలాంటి అధికారాలు ఉంటాయో స్పష్టత ఇవ్వలేదని, చట్టాన్ని సమర్థంగా అమలు చేసేందుకు తగిన మార్గదర్శకాలు గత ప్రభుత్వం ఇవ్వలేదని కమిటీ దృష్టికి కలెక్టర్లు తెచ్చినట్టు తెలుస్తోంది. పద్దెనిమిది లక్షల ఎకరాలు భూమి పార్ట్ బి నిషేధిత జాబితాలో ఉన్నట్టు అధికారిక లెక్కలు చెబుతుండగా, అనధికారికంగా ఇరవై మూడు లక్షల ఎకరాలు ఉన్నట్టు కమిటీ పరిశీలనలో వెల్లడైనట్టు సమాచారం. బాధ్యతలన్నీ కలెక్టర్లకు అప్పగించడం వల్ల వస్తున్న సమస్యలు, గ్రామస్థాయిలో ధరణి సమస్యల పరిష్కారానికి తగిన యంత్రాంగం లేకపోవడం వల్ల ఎదురవుతున్న ఇబ్బందులు, చట్టపరంగా చేయాల్సిన మార్పులపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. ముప్పై ఐదు మాడ్యూల్స్ తీసుకొచ్చినా రైతు సమస్యల పరిష్కారానికి ప్రయోజనం లేని విధంగా ఉన్నట్టు కమిటీ గుర్తించింది. ఇన్ని మాడ్యూల్స్ తెచ్చినా సాధారణ పౌరులకు అర్థమయ్యేలా లేకపోవడంతో అవి ఎందుకు ఉపయోగపడనివిగా మారాయని కమిటీ అభిప్రాయపడుతోంది. గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారులు లేరని కమిటీ దృష్టికి కలెక్టర్లు తీసుకొచ్చారు. dharani portal పేరుకే గొప్పగా ఉందని, అమల్లో అడుగడుగునా లోపాలు ఉండటంతో సమస్యల పరిష్కారం కావడం లేదని కమిటీ పేర్కొన్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఈ పోర్టల్కు నోడల్ అధికారులుగా కొనసాగుతున్న కలెక్టర్లు సైతం ధరణి సమస్యలను పరిష్కరించలేకపోతున్నామా అని తీవ్ర ఆందోళన వ్యక్తం చేసినట్టు సమాచారం.